ఆల్మోస్ట్ పదేండ్ల తర్వాత మళ్ళా తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు మొదలైనవి. ఈ ఇయర్ వానాకాలానికి మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు, అంటే ఆల్మోస్ట్ నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణ కేటాయించింది. అయినా కూడా రోడ్ల మీద రైతులు యూరియా కోసం కొట్లాడుకునే పరిస్థితి ఉంది. లాస్ట్ ఇయర్ వానాకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ మూడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని తెలంగాణ కేటాయిస్తే ఈ ఇయర్ ఇంకో ఇరవై వేల మెట్రిక్ టన్నులు ఎక్స్ట్రానే కేటాయించింది. అయినా కూడా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? యూరియా కోసం మళ్ళా ఓ పదేండ్ల కిందట్లాగా ఎందుకు క్యూ లైన్లలో రోజుల తరబడి నిలబడాల్సి వస్తుంది? క్యూ లైన్లలో చెప్పులు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? రోడ్ల మీద నిద్రపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ కారణాలు ఏందో తెలుసుకుందాం. అంతకంటే ముందు జర వీడియోని చూసి వదిలేయకుండా ఒక లైకు, ఒక సబ్స్క్రైబు, ఒక షేర్ చేయండి. సో that మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది, ఛానల్ ముందుకెళ్తుంది. రెండు వేల పదిహేను నుంచి ఆల్మోస్ట్ తెలంగాణలో యూరియా కోసం రైతులు రోడ్ల మీదకి ఎక్కిన పరిస్థితులు అయితే లేవు. మళ్ళా లాస్ట్ ఇయర్ నుంచి ఈ సమస్య ప్రారంభమైంది. ఈ ఇయర్ ఇంకెక్కువైంది. ఒకసారి ఈ టేబుల్ చూడండి. రెండు వేల పదిహేను నుంచి ఎవ్రీ ఇయర్ యూరియా సరఫరాని సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా పెంచుకుంటూ వస్తుందో చూడొచ్చు. రెండు వేల పదిహేను వానాకాలంలో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని తెలంగాణకి సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. అదే ఇయర్ యాసంగిల ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని కేటాయించింది. సో ఆ ఇయర్ మొత్తానికి మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించింది. పదేళ్ల తర్వాత రెండు వేల పదిహేనుకి వచ్చేసరికి మధ్యలో అన్నీ మీరు ఈ టేబుల్లో ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఎవ్రీ ఇయర్ గ్రాడ్యువల్గా పెరుగుతూనే పోయింది. పదేళ్లకు వచ్చేసరికి రెండు వేల పదిహేనులో ఒక సంవత్సరానికి కేటాయించిన దానికంటే ఎక్కువ ఈ ఒక్క వానకాలానికే కేటాయించింది. మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణ కేటాయించింది. యాసంగికి వస్తే ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరకు అవసరం పడుతుందని ఒక అంచనా ఉంది. సో ఈ ఇయర్ మొత్తం కలిపితే దగ్గర దగ్గర ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు కేటాయించడానికి సెంట్రల్ గవర్నమెంట్ రెడీ అయింది. ఈ లెక్కలేవో నేను చెప్తున్నాయి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎరువుల శాఖ వెబ్సైట్ నుంచి తీసుకున్నాయి. సరైన టైంలో యూరియా దొరకకపోతే దిగుబడిలో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిపోవడానికి అవకాశం ఉంది. ఈ విషయం కూడా నేను చెప్తున్నది కాదు, రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం చేసిన ఒక స్టడీలో తేలింది ఇది. మరి డిమాండ్కి తగ్గట్టే ఎరువుల సరఫరా కూడా ఉంది, అయినా కూడా ఎందుకు రైతులకు అందట్లేదు? ఈ ముచ్చటేంది? ఇది ఇప్పుడు మెయిన్ క్వశ్చన్. రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. రెండు వేల పద్నాలుగుకి ముందు నేషనల్ శాంపిల్ సర్వే ప్రకారం తెలంగాణలో సాగు విస్తీర్ణం నలభై మూడు పాయింట్ మూడు లక్షల హెక్టార్లు. అదే రెండు వేల ఇరవై మూడు దాటేసరికి అరవై ఒక్క లక్షల హెక్టార్లకు దాటింది. రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణలో వరి సాగు విస్తీర్ణం జస్ట్ పద్దెనిమిదిన్నర లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఇరవై లక్షల హెక్టార్లకు పెరిగింది. అంటే ఆల్మోస్ట్ రెండు లక్షల హెక్టార్లు పెరిగింది. రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణలో వరి దిగుబడి ముప్పై పాయింట్ ఐదు లక్షల టన్నులు. రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి ఒక కోటి ముప్పై ఐదు లక్షల టన్నులు.
అంటే ఆల్మోస్ట్ కోటి టన్నులకు పైగా వరిలో దిగుబడి పెరిగింది. ఇది ఓన్లీ వరి విస్తీర్ణం పెరగడం వల్ల మాత్రమే రాలేదు, హెక్టార్కు పండే వరి పరిమాణం కూడా పెరిగింది. ఒకప్పుడు ఒక హెక్టార్కి రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల కిలోల వరి దిగుబడి వస్తే, ఇప్పుడు ఒక హెక్టార్కి నాలుగు వేల నుంచి నాలుగు వేల రెండు వందల కిలోల వరి దిగుబడి వస్తుంది. అంటే ఆల్మోస్ట్ డబుల్ అయింది. అట్లనే సాగు విస్తీర్ణం కూడా పెరిగింది. వీటన్నిటి నేపథ్యంలోనే urea వినియోగం కూడా పెరిగింది. ఇవన్నీ కూడా కేంద్ర అట్లాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ నివేదికల నుంచి తీసుకున్న ముచ్చట్లే, మనం ఏం కల్పించి చెప్తున్నాయి కాదు. సో దీనికి అనుగుణంగానే ఎవ్రీ ఇయర్ urea సరఫరాని సెంట్రల్ గవర్నమెంట్ పెంచుకుంటూ వస్తుంది. సో మరి అంతా కరెక్ట్గానే ఉంది, మరి ఎందుకు సమస్యలు వస్తుంది? రైతులు రోడ్డు మీదకి ఎక్కాల్సిన అవసరం ఏమొస్తుంది? పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతుంది. urea సరఫరా అనేది ఒక ఐదు దశల్లో జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్కి వస్తుంది, స్టేట్ నుంచి జిల్లా గోడౌన్లకు వస్తుంది, జిల్లా గోడౌన్ నుంచి మండల గోడౌన్లకు వస్తుంది, అక్కడి నుంచి డీలర్లకి, అక్కడి నుంచి రైతులకి. ఇదంతా ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో అనేక రకమైన లోపాలు తలెత్తుతున్నాయి. అది ఎస్పెషల్లీ రెండేళ్ల నుంచి తలెత్తుతున్నాయి. గతంలో ఈ వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేయడం వల్ల రైతులు రోడ్డు ఎక్కాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడు ఈ వ్యవస్థలు ఎక్కడికక్కడ విఫలమవుతున్నాయి. దానివల్లనే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా సమస్య ఎక్కడ వస్తుందంటే, రైతులకి వానాకాలం సీజను జూన్లోనే మొదలవుద్ది, జూలై ఫస్ట్ వీక్ వరకు urea కావాలి. కానీ ఈ ఇయర్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించడమే జూలై ఫస్ట్ వీక్లో ప్రకటించింది urea సరఫరా గురించి. సో అది సరఫరా అయ్యి రైతులకు చేరేసరికి టైం పడుతుంది, దానికే ఈ అవస్థలన్నీ. రెండోది ఏంటంటే godowns and warehouse management సరిగ్గా లేకపోవడం. ఇక్కడ విపరీతమైన urea పక్కదారి పడుతుంది. అంతేకాదు ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అయ్యే టైంలోనే ముప్పై శాతం urea పక్కదారి పడుతుంది. అంతేకాదు ఏ జిల్లాకి ఎంత కావాలి, ఏ జిల్లాకి ఎంత urea అవసరం వస్తుంది, ఈ లెక్కలన్నీ సరిగ్గా లేవు. దానివల్ల అవసరమైన మేరకి ఆ ఏరియాలకు పంపిణీ జరగలేకపోతుంది. ఇది కూడా రైతులు రోడ్డు ఎక్కడానికి ప్రధాన కారణం. అంతేకాదు కొంతమంది వ్యాపారులు స్టాక్ని అక్రమంగా నిల్వ చేసి పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇది సరఫరాలో సమస్య కాదు, urea స్టాక్ లేకపోవడం వల్ల వచ్చిన సమస్య కాదు, పూర్తిగా మేనేజ్మెంట్లో విఫలమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ వర్షాకాలం సీజన్లో ఎక్కువ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో urea సమస్యలు విపరీతంగా వస్తున్నాయి. ఇక్కడి నుంచే ఈ వార్తలన్నీ వస్తున్నాయి. మొత్తం రైతులు రోడ్ల మీద ఆ urea డీలర్ల షాపుల ముందల క్యూలు కట్టిన వార్తలు, అక్కడే నిద్రపోతున్న వార్తలు, ఇవన్నీ ఈ జిల్లాల నుంచే వస్తున్నాయి. రీజన్ ఏంటంటే ఈ జిల్లాలో కొంత ట్రాన్స్పోర్టేషన్ ఈ ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. వీటిని సకాలంలో గుర్తించి ఆ ముందే ఆ ఏరియాలోకి urea ట్రాన్స్పోర్ట్ కాకపోవడం వల్ల వచ్చిన సమస్యలే ఇవన్నీ. లాస్ట్ వానాకాలంలో కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలల్లో రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల urea అక్రమంగా నిల్వ ఉంచినట్లు విజిలెన్స్ అధికారులు కూడా గుర్తించారు. అయినా కూడా ఇప్పటివరకు దాని మీద తీసుకున్న చర్యలు శూన్యం. గతంలో ఈ సమస్య రాకుండా అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకుర్రో ఇప్పటికైనా వాటిని అబ్జర్వ్ చేసి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో యూరియా షార్టేజ్ అస్సలకే లేదు, సమస్యల్లా డిస్ట్రిబ్యూషన్లోనే ఉంది. అంతేకాదు లాస్ట్ ఇయర్ urea పంపిణీలో పన్నెండు జిల్లాల్లో అక్రమాలు జరిగినట్టు వార్తలు వచ్చినాయి, గవర్నమెంట్ రికార్డులు కూడా చెప్తున్నాయి. అయినా కూడా ఇప్పటి వరకు మళ్ళీ అలాంటి సమస్య రాకుండా గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకుంటుందా అంటే అది కూడా శూన్యం. ఇప్పటికన్నా లాస్ట్ ఇయర్ జరిగిన అక్రమాల మీద ఎంక్వైరీ చేయడంతో పాటు కొత్తగా urea పక్కదారి పట్టకుండా urea సక్రమంగా రైతులకు డిస్ట్రిబ్యూట్ అయ్యేలా ప్రభుత్వం విజిలెన్స్ టీంలని ఏర్పాటు చేయాలి ఇమ్మీడియట్గా. అప్పుడే ఈ urea సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి మరిన్ని కథనాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.